ఓం గం గణపతయే నమః. ఇతి శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామినః వ్రతకథాయాం చతుర్థోధ్యాయః. ఆ సాధువైనటువంటి వైశ్యుడు రాజుగారి వద్ద సెలవు తీసుకుని తిరుగు ప్రయాణం చేస్తూ ఒక తీర్థయాత్రగా చేసుకుంటూ మంగళాచారాలు నెరవేర్చుకుంటూ తగు రీతిగా బ్రాహ్మణులకు దానములు చేస్తూ ప్రయాణం సాగిస్తున్నాడు, ఇంటికి వస్తున్నాడు. అలా కొంత దూరం వెళ్ళేసరికి ఒక సముద్రం రేవు దగ్గర శ్రీ సత్యనారాయణ స్వామి వారు ఒక యతీశ్వరుడి రూపంలో వీరిని పరీక్షించాలనేటువంటి ఉద్దేశంతో అక్కడ నుంచుని వీరి దగ్గరికి వచ్చి ఓడలోకి ఎక్కి ఆ మాటలు ఈ మాటలు మాట్లాడుతూ మధ్యలో ఓ సాధువు ఈ ఓడలో ఏముంది అని వైశ్యులిద్దరిని కూడా అడిగాడు. అందుకే ఎప్పుడు కూడా మన దగ్గర ఉన్నటువంటిది లేదు అని చెబితే పైన తథాస్తు దేవతలు ఉంటారని ఇప్పుడు వచనాలు చెబుతాయి. నీకు ఇవ్వడం ఇష్టం లేకపోతే నాకు ఇష్టం లేదని చెప్పవచ్చు. నా దగ్గర ఉన్నది అని లేదు అని చెప్పినట్లయితే తథాస్తు దేవతలు ఇప్పుడు ఎలా చెబుతారని స్వామివారు ఇప్పుడు చెబుతున్నారు మనకి ఈ కథలో సారాంశం అది. వాళ్ళిద్దరూ కూడా ధనికులవ్వడం చేత ధనగర్వం చేత స్వామివారిని గ్రహించలేక ఆ ధన గర్వంతో కొంచెం మత్తెక్కి ఎదురుగా ఉన్నటువంటి యతీశ్వరుని కూడా చూడకుండా వ్యంగ్యంతో పరిహాసములాడుతూ, నీకెందుకయ్యా మా దగ్గర ఏముంటే, ఈ ధనములో ఈ యొక్క పడవలో ఏముంటే నీకేమింటి ఓ యతీశ్వర, మా ధనానంతా కూడా అపహరిద్దాం అనుకుంటున్నావా, దొంగతనం చేద్దాం అనుకుంటున్నావా, నీకు అటువంటి ఆలోచన ఏమైనా ఉన్నదా అని వెటకారకంగా స్వామివారిని ఆ మాటలు మాట్లాడి అంతటితో ఆగకుండగా అప్పుడు అంటున్నారు ఇద్దరు మామాళ్ళు, మా ఓడలో ఆకులు తీగలు ఉన్నాయి, ఇంతే తప్ప ఇంకేం లేదు అని చెప్పి ఆట పట్టిస్తూ మాట్లాడారు. ఆ మాటలు లేనటువంటి యతీశ్వర రూపంలో ఉండేటువంటి ఆ సత్యదేవుడు సత్యవ్రతానికి కట్టుబడేటువంటి ఉన్నవాడు కనుక సరేలే మీ మాటే సత్యముగాక, తథాస్తు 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 అని వాళ్ళ దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోయాడు. ఒక చెట్టు కింద నుంచుని ఈ తమాషాన్ని చూస్తున్నాడు స్వామి.
కొంత దూరం వెళ్ళేసరికి పక్కన ఒక రేవు వచ్చింది. ఈ పడవను అక్కడ ఆపా. యతీశ్వరుడు ఓడ దిగి కొంచెం దూరంలో వెళ్ళిపోయి నించున్నాడని చెప్పాం కదా. ఆ సాధువు అనేటువంటి వైశ్యుడు కూడా కిందకి దిగి తన నిత్యానుష్ఠానాలన్నీ కూడా చేసుకుంటూ ఒక్కసారి తన ఓడ వంక చూసేసరికి ఆ ఓడ పైకి పైనే తేలిపోతూ ఉంది. బరువు లేదు కదా, ఇంకా దాంట్లో ఆకులు అలమలే ఉన్నాయి, ఇంకా ఇంకేముంటాయి. స్వామివారి అది యొక్క తమాషాన్ని చూపిస్తే ఆ కనపడినటువంటి దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. వెంటనే ఆ వైశ్యుడు ఓడలోకి పరిగెత్తుకుని వెళ్ళి చూసేసరికి నిజంగానే అక్కడ ఆకులు తీగలే కనిపించాయి. అవి చూసేసరికి స్పృహ తప్పి పడిపోయారు. కొంతసేపటికి లబో దిబోమని శోకాలు పెడుతూ ఉంటే అప్పుడు అల్లుడు కొద్ది తేరుకొని ఇలా అన్నాడు, ఓ మామ ఏడవద్దు, ఇందాక వచ్చిన యతీశ్వరుడే మనకు శాపం ఇచ్చారు, ఆయన ఎవరో కాదు మహానుభావుడే ఉంటారు, ఆయనకి ఎలాంటి శక్తి ఉందన్నలో నాకు సందేహం లేదు కనుక మరలా మనం ఆయన వద్దకే వెళ్ళి శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణ సర్వస్యాత్తి హరి నారాయణ నమోస్తుతే అని మనం ఆయన్నే శరణు వేడుకుందాం, మన కష్టం తీరుతుంది, ఆయన దగ్గరికి వెళ్దాం పోదా అని చెప్పాడు. మామగారిని కూడా తీసుకుని అక్కడికి వెళ్ళారు. ఈ అల్లుడి మాట విన్నటువంటి సాధువు అనేటువంటి వైశ్యుడు ఆ యతీశ్వరుడి దగ్గరికి వెళ్ళి భక్తితో నమస్కరించి, నేను మీ దగ్గర చేసేటువంటి అసత్య సంభాషణకి, మేము చేసేటువంటి వ్యంగ్య మాటలకి మీరు క్షమించాలి స్వామి, మా తప్పుల్ని మన్నించండి అని పదే పదే ప్రార్థన చేస్తూ భోర్ని ఏడుస్తున్నాడు. ధనం మీద వ్యామోహం కదా, అసత్యం పలికాను అనేటువంటి ఇంకా ఆ ఇది మదిలోకి రాలేదు, ధనం పోయింది అనేటువంటి ఒక బాధ. ఇది మానవుడి యొక్క సహజ గుణం. ఆ యతీశ్వరుడు దయగా చూసి వీళ్ళిద్దరిని ఏడవకండ్రా, నేను చెప్పేది విను, నీ బుద్ధి దుర్బుద్ధి, అందుకే నీవు నా ఈ పూజకు దూరం అయిపోయావు, దాని ఫలితం చేత నాకు సత్యవ్రతం చేస్తానని చెప్పి నీ కుమార్తె కలిగినప్పుడు, సంతానం కలిగినప్పుడు వ్రతం చేస్తా అని చెప్పి ప్రతిజ్ఞ చేశావు. నా ఆజ్ఞ వల్లే నీకు అన్నీ కలుగుతున్నాయి, కానీ అది మర్చిపోయి నువ్వు ప్రవర్తిస్తున్నావు, అందువల్ల నీకు శాపం పెట్టవలసి వచ్చింది. నా ఆజ్ఞ చేత ఈ కష్టాలు నీకు మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి. మాట మరిస్తే ఎప్పుడు అదే ధోరణిలో వెళ్తూ ఉంటే మానవుడికి సహజ ధోరణిలో, మానవుడి యొక్క సహజ ధోరణిని చూపిస్తే భగవంతుడు తన యొక్క ధోరణిని చూపిస్తాడు అని మనం ఈ సత్యాన్ని తెలుసుకోవాలి.
మన బుద్ధిని మనం ప్రయోగిస్తే ఈ విశ్వాన్ని నడిపించేటువంటి పరమాత్ముడు, విశ్వానికి స్థితికారకుడు, ఆయనకి తెలియదా మన మనస్సులో ఏమున్నది, మనం ఏ విధంగా చేస్తున్నాం? సద్బుద్ధితోటి ఉండాలి. అందుకనే అందరం కూడా ఆ మాట వినేసరికి అలా మాట్లాడుతున్నటువంటిది శ్రీ సత్యనారాయణ స్వామివారి అని సాధుడు అనేటువంటి ఆ వైశ్యుడికి అర్థమైంది. ఇంకా స్వామివారిని స్తుతించడం ప్రారంభించాడు. అప్పుడు సాధువు అనేటువంటి వైశ్యుడు ఇలా అంటున్నాడు, ఓ ప్రభు, బ్రహ్మాది దేవతలే నీ మాయకు మోహితులై ఆశ్చర్యకరమైనటువంటి గుణగణాలని కానీ రూప విశేషాలని కానీ గుర్తించలేకుండా ఉన్నారే. సహజంగా మానవుడిని, మూఢుణ్ణి నేను ఎంత స్వామి, పైగా నీ మాయ చేత మోహంలో పడిపోయినటువంటి వాడిని నిన్ను నేను ఎలా గుర్తించగలను? ఓ ప్రభు, ప్రసన్నుడుగాక నా వైభవానికి తగ్గట్టుగా నీ పూజ చేస్తాను. నాకు పూర్వం ఉన్నటువంటి సంపదలను అన్నింటినీ కూడా మళ్ళీ నాకు వచ్చేటట్టుగా అనుగ్రహించు, నన్ను రక్షించు, ఓ పుండరీకాక్ష, ఓ పుండరీకాక్ష, ఓ పుండరీకాక్ష అని శరణు పెడుతున్నాడు. వైశ్యుడు పలికే భక్తితో పలికేటువంటి ఆ మాటలకి స్వామివారు వీనికి పశ్చాత్తాపం కలిగింది, ప్రాయశ్చిత్తపడ్డాడు అని సంతోషించి అతను కోరినటువంటి వరాలిచ్చి అక్కడిని అంతర్ధానం అయ్యాడనగా మాయమైపోయాడు. వైశ్యుడు మళ్ళీ ఓడనెక్కి చూసేసరికి యథాతథంగా తన యొక్క పూర్వపు సంపదంతా కూడా ఓడలో మళ్ళా కనపడింది. సత్యదేవుడి యొక్క దయ వల్ల నా కోరిక నెరవేరింది అని అనుకుంటూ అక్కడ ఉన్నటువంటి తన పరివారంతో కలిసి అక్కడే యథావిధిగా యథాశక్తిగా సత్యదేవుని యొక్క వ్రతాన్ని పూజ చేసి వ్రతం కథలు విని ఆ స్వామి యొక్క దయకు పాత్రుడై సంతోషంతో తన ఊరికి బయలుదేరి ప్రయాణం అయ్యాడు. తన ఊరి దగ్గరికి వెళ్ళాడు. ఇక మళ్ళీ ప్రయాణం చేసి స్వనగరానికి చేరుతుండగానే ఆ వైశ్యుడు మహదానందంతో అల్లుడి వంక చూసి, మన ఊరు రత్నపురి వచ్చేస్తోంది, చూడు చూడు అని ఆనందంగా అరిచాడు. తన ఊరు రేవులోకి వచ్చాన్ని తన భార్య కుమార్తెకి అలా కబురు పంపించాడు, వార్తలు పంపించాడు ఇంటికి. ఆ దూత ఆ వార్తాహరుడు వైశ్యుడి ఇంటికి వెళ్ళి అతని భార్యను చూసి చేతులు జోడించుకుని, అమ్మా, యజమాని గారు అల్లుడితో సహా ఇతర పరివారంతో సహా ఊరి పొలిమేర దగ్గరికి వచ్చి ఉన్నారు అని వినమించారు. ఆ మాట విని వినగానే భార్య అయినటువంటి లీలావతి ఆ పతివ్రత సంతోషించి వెంటనే తన సత్యదేవుని యొక్క పూజ చేసి కూతుర్ని పిలిచి, అమ్మాయి నేను ముందు వెళ్తున్నాను, నీ వ్రతాన్ని పూర్తి చేసుకుని త్వరగా రా అని చెప్పి తను వెళ్ళిపోయింది. తల్లి మాటలు విని కూతురు కూడా తను విడిగా వ్రతం చేసుకుంది. వ్రతం పూర్తి అయినటువంటి తర్వాత ప్రసాదం మాత్రం తీసుకోకుండా ఆతృతతో భర్తను చూడడం కోసం వెళ్ళిపోయింది. ఈ తొందరపాటు చర్య చేత, అంటే దీని అర్థం ఏమిటంటే దేనికైనా లక్ష్యం కావాలని చెబుతున్నారు స్వామి. పూజ చేస్తే సరికాదు, ఆ పూజ చేసేటువంటి ప్రదేశం ఎందు, ఆ స్థలం ఎందే కాకుండా మనం ప్రతి విషయం కూడా లక్ష్యం ఉండాలి. ప్రసాదాన్ని కూడా భక్తి శ్రద్ధలతో గ్రహించాలి. పూజ చేసినటువంటి అక్షతలు తొక్కకూడదు. నిర్మాణయందు భావన, పవిత్రమైన భావన ఉండాలి. చేయించే వారి యందు భక్తి శ్రద్ధలతో కూడిన ఉండాలి. అంటే లక్ష్యం గురించి చెబుతున్నారు ఇప్పుడు మనకి స్వామి. ఇది ప్రసాదం ఎందుకు కాదు ఇక్కడ మాట. వారికి లక్ష్యం లేదు అని చెబుతున్నారు. వ్రతాన్ని చేశారు సరే, కానీ లక్ష్యం లేదు. ఏంటంటే ప్రసాదాన్ని తీసుకోలేదు. అందుచేత సత్యదేవుడు కోపించారు. దీనికి తెలియ చెప్పడం కోసం, కోపం కాదది. అందువల్ల ఈమె వెళ్ళేసరికి అలా అల్లుడైనటువంటి ఆమె భర్త ఉన్నట్టుండి మాయమైపోయాడు. అతడు ఉండేటువంటి ఓడ దాంట్లో ఉండేటువంటి వస్తువులతో సహా నీళ్ళలో మునిగిపోయింది. అప్పుడు ఆ తల్లి పిల్ల దగ్గరకు వస్తూ వస్తూ ఉండగానే అల్లుడు మాయమవటాన్ని, పడవ అలా మునగటాన్ని పోవడాన్ని, దానికి ఆ పిల్ల పడుతున్నటువంటి, తన కూతురు పడుతున్నటువంటి దుఃఖాన్ని చూసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యి ఏమీ అర్థం కాక ఆలోచనలో పడ్డారు. అది చూసి తల్లి లీలావతి విలవిల్లాడిపోయింది. ఏడ్చి ఏడ్చి చివరికి భర్తతో ఇలా అన్నది, ఓ స్వామి, ఇప్పుడు ఉన్నట్టుండి అల్లుడు ఎలా మాయమయ్యాడు? ఏ దేవుడి యొక్క మహిమ వల్ల, లీలా నాటకం వల్ల ఈ ఓడ అలా మునిగిపోయింది. ఇదంతా కూడా సత్యదేవుడి యొక్క మహిమ. అర్థం చేసుకోవడానికి కానీ చెప్పాలంటే మాటలకు కానీ అందదు. మహిమాన్వితమైనటువంటి స్వామి యొక్క మహిమ. జగన్నాటక సూత్రధారి, లీలా నాటకధారి ఆయన. ఇలా అంటూనే ఆ లీలావతి తన కూతుర్ని ఒళ్ళోకి తీసుకొని బోర్డు బోర్డుని విలపిస్తూ అక్కడ ఉన్న వారంతా అలాగే బాధపడుతూ ఉన్నారు. ఇక కూతురు కళావతి ఏడ్చి ఏడ్చి ఇక చేసేది లేక తన భర్త అయినటువంటి పాదుకలను తీసుకొని సహగమనం చేయడం కోసం సిద్ధమైంది. అది చూసి సాధువైనటువంటి వైశ్యుడు, అతని భార్య, అక్కడ ఉన్నటువంటి బంధువులు, అతని యొక్క మిత్రులు, పరివార జనులు అంతా కూడా దుఃఖంతో ఉడికిపోయారు. చివరికి ఆ సాధు వైశ్యుడు ఇలా ఆలోచించాడు, ఈ ఓడ ఏమైంది, ఎలా పోయింది? సత్యదేవుడే దీన్ని ముంచేశాడా, లేకపోతే ఆ సత్యదేవుడి యొక్క మాయలో పడి పొరపాటు పడుతున్నానా? ఏది ఏమైనా సరే మరోసారి సత్యదేవుణ్ణి ప్రార్థన చేసి భక్తి శ్రద్ధలతో పూజిస్తాను. అపరాధ సహస్రాన్ని క్రియంతే అహర్నిశం మయా పుత్రోయ దాసోయ ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర క్షమస్వ జనార్దన అని ప్రార్థన చేశాడు. ఇలా ఆలోచించి ఆ వైశ్యుడు తన వాళ్ళందరినీ కూడా దగ్గరికి పిలిచి తన ఆలోచనను వివరించి సత్యదేవుని ఉద్దేశించి భూమి మీద సాగిలపడి మళ్ళీ మళ్ళీ సాష్టాంగ దండ ప్రణామాలు చేశాడు. దాంతోటి ఆ దీన పరిపాలకుడు, దయాద్ర హృదయుడు, భక్తవత్సలుడు అయినటువంటి సత్యదేవుడు సంతోషించి దయతోటి ఆకాశవాణి ద్వారా ఆ శరీరవాణి వాక్ రూపంలో ఇలా చెప్పారు. ఓ వైశ్య, నీ కూతురు నా భక్తితో వ్రతం చేసింది, కానీ ప్రసాదం వదిలేసి భర్తను చూడడం కోసం వచ్చేసింది. అందువల్ల ఆమె భర్త ఎవరికీ కనిపించకుండా మాయమైపోయాడు. ఇది నిశ్చయం. కనుక ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళి భక్తి శ్రద్ధలతో నా ప్రసాదం కనుక తీసుకుని వచ్చినట్లయితే ఈమెకు ఈమె భర్త మళ్ళీ కనిపిస్తాడు, సందేహించవలసినటువంటి పని లేదు అని ఆకాశం నుంచి ఆ శరీర వాణిగా వస్తున్నటువంటి ఆ మాటలను విన్నటువంటి ఆ కన్యక కళావతి త్వరగా ఇంటికి వెళ్ళి ప్రసాదం తీసుకుని వచ్చి చూసేసరికి ఆ పడవ మళ్ళా తిరిగి కనపడింది. దాంట్లో భర్త కూడా కనిపించాడు. ఆమె సంతోషించి, నాయనా ఇంకా ఆలస్యం ఎందుకు, ఇంటికి వెళ్దాం పదండి అంది. ఆ వైశ్యుడు సంతోషించి ఆ నదీ తీరంలోనే అక్కడికక్కడే యథావిధిగా శ్రీ రమాదేవి సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని చేసి అప్పుడు తన ధన రాసులతోటి బంధుమిత్ర గణంతో కూడా కలిసి ఇంటికి వెళ్ళాడు. ఆ తర్వాత ప్రతి పౌర్ణిమ, ఏకాదశి లేదా ప్రతి సూర్య సంక్రమణం నాడు శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరించి చేసి చేసి ఇహలోకంలో సుఖాలన్నీ కూడా అనుభవించి చివరికి సత్యలోకానికి చేరాడు అని ఈ నాలుగో అధ్యాయంలో చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ అధ్యాయం యొక్క సారాంశం కూడా మనం తెలుసుకుందాం. ఒకటో అధ్యాయంలో ఈ వ్రతం యొక్క గొప్పదనాన్ని, విధానాన్ని వివరించారు.
ఈ రెండో అధ్యాయంలో ఈ వ్రతానికి ఉత్తమ బ్రాహ్మణులు మరియు అందరూ కూడా సమానంగా అర్హులే అని నిరూపించారు.
మూడవ అధ్యాయంలో ఈ వ్రతానికి స్త్రీ పురుషులిద్దరూ కూడా సమానమే, ఎవరైనా చేయవచ్చని చెప్పారు. ఈ వ్రతం వల్ల మానవులకు విశేషమైనటువంటి పరిశుద్ధి లభిస్తుంది అని నిరూపించారు. ఎలాగంటే భక్తి కలిగినదై ఉండి కూడా కూతురు యొక్క పెళ్లి సందట్లో పడి శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం మాట మర్చిపోయింది లీలావతి. దానివల్ల దారిద్ర్య బాధ గురయ్యారు. స్వామివారు ఆ కూతురు ద్వారానే వ్రతం సంగతి గుర్తు చేశారు. ఆమె వెంటనే ఆ సూచన అందుకుని వ్రతం చేసింది. దాంతో ఆమె పరిశుద్ధురాలయ్యింది. ఆమె భర్తని అల్లుణ్ణి పరిశుద్ధుణ్ణి చేసేందుకోసం స్వామివారి యతీశ్వర అవతారాన్ని స్వీకరించారు. ఇంకా ఈ వ్రతోపదేశాన్ని పొందినటువంటి కళావతి ఉంది. ఈమె భర్త కోసం తొందరపడుతున్నటువంటి యువతి. ఈమెను పరిశుద్ధి చేయడం కోసం, లక్ష్యం నేర్పడం కోసం మిగిలి ఉన్నది. అంచేత భగవన్ నివేదన చేసేటువంటి తర్వాత ఆ ప్రసాదం స్వీకరించడంతో వ్రతం పూర్తవుతుంది. అంచేత ఎవరైనా ఎక్కడైనా మన భక్తి శ్రద్ధలతో ప్రసాదం ఇస్తామంటే తృణీకరించరాదు, అది లక్ష్యంతో తీసుకోవాలి. ఇక్కడ తన భర్తను చూడడానికి ఆత్రపడినటువంటి కళావతి వ్రత విధానాన్ని పూర్తిగా ఆచరించలేదు. ఆమె చేత ఆ పని చేయించడానికే మాయను కల్పించారు స్వామి. భర్తను కనిపించకుండా చేసి తర్వాత అశరీరవాణిగా ఆకాశం ద్వారా ఉపాయం తెలియజేశారు సత్యదేవుడు. మరియు క్లిష్ట పరిస్థితుల్లో సాయంత్రం దాకా కూడా ఆగకుండా అప్పటికప్పుడే ఈ వ్రతం చేసుకోమని కూడా ఇతర సూచన ఇచ్చారు స్వామి. అందుచేత ఇది శ్రీరేవాఖండే సూత శౌనక సంవాదే శ్రీరమాసహిత సత్యనారాయణ స్వామినః చతుర్థోధ్యాయః. హరి ఓం తత్సదు. బ్రహ్మార్పణం అస్తు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.